నెల్లూరు జిల్లా udayagiri ఎమ్మెల్యే kakarla suresh జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఉదయగిరి మండల కన్వీనర్ భయన్న ఆధ్వర్యంలో బస్టాండ్ సెంటర్లో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. విదేశాల్లో స్థిరపడినప్పటికీ పురిటిగడ్డపై అభిమానంతో సేవా కార్యక్రమాల ద్వారా ప్రజల మన్ననలు అందుకుంటున్న ఎమ్మెల్యేగా ఉదయగిరి అభివృద్ధి ప్రదాతగా కాకర్ల సురేష్ని కొనియాడారు.
ఉదయగిరి శాసనసభ్యులు kakarla suresh గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఉదయగిరి మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఉదయగిరి పాత బస్టాండ్ లో కేక్ కట్ చేసి ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతున్నాం. మన శాసనసభ్యులు kakarla suresh గారు ఉదయగిరి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ అన్నిసలు ప్రతిరోజు నియోజకవర్గాన్ని అంటిపెట్టుకొని ఎవరు పోయినా నేనున్నాను అని చెప్పి అభివృద్ధి కోసం పాటుపడుతూ జరిగిన 5 సంవత్సరాల్లో కుంటుపడిన పనులన్నీ పునరుద్ధరించి ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా నిలబడి ఈ నియోజకవర్గంలో తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచిన kakarla suresh గారు అభివృద్ధి చేస్తారని ప్రతి ఒక్కరూ ఆశిస్తున్నారు.
ఈరోజు ఉదయగిరి గ్రామ పంచాయతీ పాత బస్టాండ్ లో మేము నాయకులము కార్యకర్తలందరితో కలిసి ఆయన పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసుకున్నాము. ఇంత పెద్దదైన నియోజకవర్గంలో జలదంకి మండలం నుంచి కొండాపురం మండలం, కలిగిరి మండలం, వింజమూరు మండలం, అలాగే మండలాల వారీగా పనులు పునరుద్ధరించుకుంటూ ప్రతి ఒక్కటి రివర్స్ టెండర్లో పంపించేసినటువంటి పాత పనులన్నీ మరలా చేసుకుంటూ ఏదో ఒక వీధిలో ఏదో ఒక గ్రామంలో అభివృద్ధిలోనే పాటుపడుతున్నారే తప్ప వీళ్ళలాగా పాత నాయకుల్లాగా కాకుండా అభివృద్ధిలో దూసుకుపోతున్నటువంటి మా kakarla suresh అన్న గారికి పుట్టినరోజు సందర్భంగా మేమందరం ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ.